ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ని తినొచ్చా లేదా అనేది రకరకాల ఒపీనియన్స్తో, అపోహలతో కూడిన విషయం. ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో డైటీషియన్స్, న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఖాళీ కడుపుతో ఉదయాన్నే ఫ్రూట్స్ని తినడం వల్ల పర్టిక్యులర్గా జరిగే నష్టం కానీ, అలాగే వాటిని తినడం వల్ల ఎక్స్ట్రాగా వచ్చే బెనిఫిట్ కానీ ఏదీ ఉండదు అంటున్నారు. చాలామందికి ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ని తినడం వల్ల చాలా కంఫర్ట్గా, ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. కానీ కొంతమందికి ఇబ్బందిగా, కడుపులో అనీజీగా ఉంటుంది. కొంతమంది ఫ్రూట్స్ని సపరేట్గా ఏ ఇతర ఫుడ్స్తో కలపకుండా తింటే డైజెషన్ బాగుంటుంది అంటారు. కానీ సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి డిఫరెంట్గా ఉంది. ఫ్రూట్స్లో విటమిన్లు, మినరల్స్, పీచు పదార్థం, నీరు లాంటి అవసరమైన పోషకాలు ఆరోగ్యాన్ని సంరక్షించడానికి ఉన్నాయి. ముఖ్యంగా ఫ్రూట్స్లో ఉన్న ఫైబర్ లేదా పీచు పదార్థం ఆహారంలో ఉన్న గ్లూకోజ్ త్వర త్వరగా రిలీజ్ అయ్యి బ్లడ్లో కలవనివ్వకుండా డైజెషన్ అయ్యే స్పీడ్ని కంట్రోల్ చేస్తూ ఫ్రూట్స్లో ఉన్న పోషకాలని మెల్లగా మన రక్తంలోకి పంపిస్తుంది. త్వరగా గ్లూకోజ్ రక్తంలోకి జంప్ చేస్తూ వెళ్ళి కలవదు కాబట్టి మనకి త్వరగా ఆకలేదు, ఎనర్జెటిక్గా, కంఫర్ట్గా, బాడీ తేలిగ్గా, హాయిగా ఉంటుంది. అయితే ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి మనం, ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ తిన్నప్పుడు అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి పొట్టలో టిష్యూస్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి, లేదా కొంతమందికి జీర్ణక్రియలో లేదా డైజెషన్లో సమస్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ని తిన్నప్పుడు తేలిగ్గా అనిపించదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫ్రూట్స్ అన్నీ మంచివే, పోషకాలతో నిండినవే, అయినా కూడా అందరికీ అన్ని ఫ్రూట్స్ పడవు. కాబట్టి గుడ్డిగా ఖాళీ కడుపుతో ఈ ఫ్రూట్ మంచిది, అది మంచిది, ఇది మంచిది అనడం కన్నా మీకు ఏది పడితే, ఏది కంఫర్ట్నిస్తే ఆ ఫ్రూట్నే తినండి. ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే, ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ తిని ఇబ్బంది పడే వాళ్ళకైనా పడని వాళ్ళకైనా నార్మల్గా మనం డైలీ తినే బ్రేక్ఫాస్ట్తో ఈ పళ్ళని కలిపి తింటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. సరిగా చెప్పాలంటే కడుపు మాడకుండా mindful and stomach full eating అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వడలు, బోండాలు, పునుగులు, పూరీలు లాంటివి కాకుండా ఇడ్లీలు, ఆయిల్ తక్కువ వేసిన దోశలు, పెసరట్లు, ఓట్స్తో చేసినవి లాంటివి ఏవైనా ప్రోటీన్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకుని వాటికి సైడ్ ఒక ఫ్రూట్ బౌల్ పెట్టుకుని తింటే ఇంకా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మైండ్ఫుల్ ఈటింగ్తో పాటు న్యూట్రిషన్స్ ఫుల్ ఈటింగ్ అన్నమాట. అయితే ఇడ్లీలు, దోశల్లో ప్రాపర్గా పల్లీ లేదా పుట్నాలు వాడండి, గుడ్ ప్రోటీన్ అండ్ ఫ్యాట్ కోసం. పికిల్స్ తినకండి. మన బ్రేక్ఫాస్ట్లో ఉండే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇంకా ఇతర పోషకాలతో పాటు ఫ్రూట్స్లో ఉండే పోషకాలు మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచుతాయి. అంతేకాకుండా ఆఫ్టర్నూన్ లంచ్ వరకు కూడా ఎనర్జీ కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఖాళీ కడుపుతో ఫ్రూట్స్ తినాలన్న రూల్ ఏమీ లేదు. మీ శరీరానికి సూట్ అయ్యే ఫ్రూట్ని మీ మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్తో కలిపి తినండి. రోజంతా యాక్టివ్గా, నీరసం రాకుండా ఉంటుంది. ఏది ఏమైనా ఖాళీ కడుపుతో తిన్నా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్తో కలిపి తిన్నా కూడా ఫ్రూట్స్ అనేవి మంచివే. ఫ్రూట్స్ అనేవి బ్యాలెన్స్డ్ డైట్లో చాలా ఇంపార్టెంట్. వీటి నుండి వచ్చే సూక్ష్మ పోషకాలు మన ఓవరాల్ హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి. హెల్త్ is wealth అన్నారు కదండి మన పెద్దలు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ రాబోతున్నాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.